చార్జ్ ಮಾಡ್ತದೆ.
పైకి వెళ్ళి మరి తీద్దాం.
ఈ కొండ ఇటు మొత్తం ఏం లేకుండా ఉన్నాయి కదా, ఇక్కడ రాళ్ళు గట్ట ఏమైనా ఉంటాయా?
ఉంటాయి.
మరి ఎప్పుడైనా వచ్చేవాళ్ళు ఇక్కడికి ఎక్కువగా?
టూరిస్టులు వస్తారు. హైదరాబాదు, తెలంగాణ, రాజమండ్రి నుంచి ఎక్కువ ఎగబడతారు.
వస్తారా? కన్నప్పరెడ్డి గారితో పాస్కి ఇస్తున్నాడు ఏంటి కుప్ప తీసి?
ఇచ్చా పోతా.
అంటే ఈరోజు ట్రాన్స్ఫర్ బిగినకు వచ్చాము, సరదాగా చూద్దామని వచ్చాము అనమాట. సరదాగా అంటే కాదు, వర్క్ చేయడానికి వచ్చాము. చూసారు ఎంత బాగుంది ఇక్కడ.
అయ్యారే అయ్యారే అందాలు.
ఇది గుడిసె విలేజ్ ఫ్రెండ్స్, చూసారా? ఇది ఊరు అసలు గుడిసె. ఇదంతా సడన్ మొత్తం అంతా అనమాట విలేజ్ అనమాట. మేము గుడిసె పైన కొండలు ఉన్నాం ఫ్రెండ్స్, ఇది హైట్లో ఉన్నాం మేము. ఇవన్నీ గుడిసె అనమాట. చూసారు ఫ్రెండ్స్ ఎలా ఉందో వాతావరణం. ఇంకో ఒక 5 అవర్స్ కానీ పోతే, ఒక 5 మినిట్స్ పోతే ఫ్రెండ్స్ మొత్తం చలి వేస్తుంది అనమాట. ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది మాకు ఆల్రెడీ. ఇది గుడిసె విలేజ్ అనమాట. చూసారు ఫ్రెండ్స్ ఎన్ని ఇళ్ళు ఉన్నాయి అక్కడ? 15 ఉంటాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఇదంతా గుడిసె ఊరు కింద ఉంది కదా ఫ్రెండ్స్, గుడిసె ఊరు, ఈ ఊరు అనమాట. అదే అది గుడిసె విలేజ్. కాలువ సౌండ్ వచ్చే ప్లేస్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ ప్లేస్లో ఉంది.
ఎప్పుడు వెళ్దాం వాటర్ ఫాల్స్కు? కమింగ్ సూన్ అంటే వచ్చే టైంలో వెళ్దాం ఫ్రెండ్స్ అంటున్నారు. నేను ఒక్క కొండ అనుకున్నాను ఫస్ట్ చూసినప్పుడు అయితే, ఇప్పుడు ఇంకా బాగుంది ఫ్రెండ్స్. చూసారు ఎంత బాగున్నాయి అన్ని కొండలు ఉంటాయి, గుడ్స కొండలు ఇవన్నీ. అదే సన్ ఉంది, సన్ నుంచి చూపిస్తున్నాను, అది సన్ అనమాట. మొత్తం అంతా మా గుడ్స ప్రదేశం అనమాట. అసలు ఎన్ని కొండలు ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. సూర్యుడు చూసారు ఫ్రెండ్స్ ఎలాగ ఉందో, సూర్యుడు ఎంత చిన్నగా కనిపిస్తుందో, అలా దిగుతుండగా కనిపిస్తుంది అనమాట.